శీర్షిక matrudinotsava kanuka. రచయిత్రి అండ్ ఎడిటర్ శివాని, గలం Madhulika, coordinator R J Swathi Bolisetti.
Rajeshwari గారు తన కొడుకు కార్తీక్ ఇద్దరూ కలిసి పెళ్లి చూపులకు వెళ్తున్నారు. కోటీశ్వరురాలైన రాజేశ్వరి గారికి కార్తీక్ ఒక్కగానొక్క కొడుకు. సొంతంగా సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టి విజయవంతంగా నడుపుతున్నాడు. రాజేశ్వరి గారు అందగత్తెలు, విద్యావంతులు, ఐశ్వర్యవంతులైన పది మంది అమ్మాయిలని షార్ట్ లిస్ట్ చేసి కార్తీక్ని పెళ్లి చూపులకు పిలిస్తే పది మంది అమ్మాయిల్లో ఎవ్వరూ తనకు నచ్చలేదు. చివరికి పెళ్లిళ్ళ బ్రోకర్ ఒక ఉపాధ్యాయుని కూతురు ఉంది అని చెప్తే చూడటానికి వెళ్తున్నారు. సాధారణ మధ్యతరగతి కుటుంబం. ఎంఎస్సి చదివి లెక్చరర్గా ఉద్యోగం చేస్తోంది దివ్య. అందరు అమ్మాయిలతో మాట్లాడినట్టే కార్తీక్ దివ్యతో కూడా వ్యక్తిగతంగా మాట్లాడి నచ్చింది అని చెప్పాడు. ఇంటికొచ్చాక, ఏరా కార్తీక్, ఐశ్వర్యం, చదువు, అందం ఉన్న అమ్మాయిలు నచ్చలేదు, దివ్యలో ఏం చూశావ్ అని అడిగారు రాజేశ్వరి గారు. కార్తీక్ పైకి చూపిస్తూ, అమ్మా, వెళ్ళేటప్పుడు ఏమైనా సూట్ కేసులు వెంట తీసుకెళ్తామా? బ్రతికినన్ని రోజులు ప్రశాంతంగా సంతోషంగా ఉండటం కావాలి, కానీ మిగతా అమ్మాయిలకి నిన్ను చూసుకోవడం, నీతో కలిసి ఉండడం ఇష్టం లేదమ్మా. నాన్న లేకపోయినా నువ్వు నన్ను కంటికి రెప్పలా పెంచావు. ఈరోజు నేను ఈ స్థితిలో ఉన్నానంటే అది నీ పెంపకమే, నీ త్యాగాల ఫలమే. అలాంటి మా మంచి అమ్మకి కోడలి రూపంలో కూతుర్ని తీసుకొద్దాం అనుకున్నా. అందుకే దివ్యతో మాట్లాడాక తను కోడలి రూపంలో వచ్చే నీ కూతురు అనిపించింది. ఈ మాతృదినోత్సవం రోజు నీకు ఇంతకన్నా నేనేం ఇవ్వగలను అన్నాడు కార్తీక్. రాజేశ్వరి గారు కొడుకు ప్రేమకి సంతోషించారు.